హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఏది అండి గ్రామం ఇది?
తప్పట్ల ముడుసు.
తప్పట్ల మరుసు గ్రామంలో ఉన్నాం. నీ పేరునా?
విజేంద్ర.
విజయేంద్ర. ఎన్ని ఎకరాలు వేసినారు మిరప?
2 ఎకరాలు.
2 ఎకరాలు మిరప వేసుకున్నాడు. ఇది వచ్చేసి సింజెంటా 2043 రకం వేసుకోవడం జరిగింది రైతు. అయితే ఈయన తోటలోకి వచ్చేసి తెప్పట్ల మరుసు, ఇది వచ్చేసి ఐజా మండలమేనా గట్టు మండలమా?
గట్టు మండలం.
గట్టు మండలం. మన తోటి డీలరు విఘ్నేశ్వర ట్రేడర్స్ మిట్టదొడ్డి గ్రామానికి మిడదొడ్డి గ్రామానికి సంబంధించిన డీలరు విశ్వనాథ్ గారు కూడా ఉన్నారు కాబట్టి, అలానే ఈ తోటలో Metax ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది Metax స్ప్రే చేసుకున్నాడండి. స్ప్రే చేసుకొని అముతలు కూడా స్ప్రే చేసుకొని దాదాపు ఈ రోజుకి ఎన్ని రోజులు అయిందన్న?
ఈరోజుకి వారం అయింది, 8 రోజులు.
8 రోజులు. 8 రోజులు అయింది కదా మీరు స్ప్రే చేసుకొని.
అయింది.
8 రోజుల కిందట మీ తోట ఎలా ఉండేది? కొద్దిగా ముందుకు రా చిన్న.
కింది ముడత పై ముడత పిందె సాగేది ఉండదు.
ఏమేమి క్లియర్గా చెప్పు, అటు చూసే చెప్పు, ఏమేమి ఉండేది చెప్పు.
కింది ముడత ఉండేది, పిందెలు రాకుండే.
ఓకే, పిందెలు లేకుండే కింద ముడతా ఉండేది, పై ముడత కూడా ఉండేనా?
పై ముడత ఉండే, కింది ముడత, పిందె సుట్టకాయ రావడము, చింతకాయ రావడము చాలా కష్టం.
ఓకే ఓకే
దానికి చాలా బాగానే ఉండే.
ఓకే
దీన్ని కొట్టినాక మాత్రము పై ముడత పోయింది, కింది ముడత పోయింది, నల్లి పోయింది, తామర పోయింది, పిందెలు బాగా తాగుతున్నాయి, పూత బాగా వస్తుంది, అన్నీ బాగా వస్తున్నాయి.
ఓకే ఓకే. ఈ బ్రాంచెస్ అనేది దగ్గరగా వస్తున్నాయి, దూరం దూరం వస్తున్నాయి?
దగ్గర దగ్గరే వస్తున్నాయి. ఈయన అనేది ఎక్కువ సాపుతలేదు, దగ్గర దగ్గరే సాపుతలేదు.
ఈయన అనేది ఎక్కువ సాప్తలేదు. అంటే మీరు ఈ నెల అంటారా దీన్ని? ఇటే రాచిన ఒకసారి మీరు ఈ నెల అంటారా వీటిని?
ఇది ఈనెలు అంటాం, వీటిని ఈనెలు అంటాం.
ఈ నెలలు అంటే మనం ఏదైతే ఉందో బ్రాంచ్కి దగ్గర దగ్గర గెనుపులతో ఆకులు పెద్దగా వస్తాయా చిన్న చిన్నగా వస్తాయా?
ఈనెలు అనేది చిన్న చిన్నగానే వస్తున్నాయి, చిన్న చిన్నగా.
చిట్టు చిట్టు ఆకులతో పూత కూడా మంచి పూత వస్తుంది కదా, ఆరోగ్యమైన పూత.
పూత మంచి పూత వస్తుంది.
ఈ పిందెలన్నీ కొత్త పిందెలు దీనివేనా?
ఏమో దీనివే, ఈ మందివే, ఈ మందివే.
ఓకే. దీన్ని కొట్టినాక దోమ పోయింది, నల్లి పోయింది, త్రిప్సు మైట్స్ పోయినాయి, దగ్గర దగ్గర గెనుపులు, మంచి పూత వస్తుంది, కాపు కూడా సెట్ అవుతా ఉంది.
అన్నీ పోయినాయి. కాపు సెట్ అవుతుంది, అన్నీ ఉన్నాయి.
ఉన్నది చెప్పు. నా వీడియో చూసి దాదాపు మన ఈ కర్నూలు జిల్లా అయితేనేమి, గద్వాల అయితేనేమి, టోటల్ వేలాది మంది రైతులు వాడతారు దీన్ని నమ్మకంతో. మనం ఒక వీడియో చెప్పామంటే మీరు ఉన్నదే చెప్పండి. మీ తోట ఇంతకు ముందుకి ఇప్పటికి చేంజెస్ ఉన్నాయా?
ఉన్నదే చెప్పినా నేను, మరి దాపెట్టుకోలేను. ఏమో చేంజెస్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చేంజెస్ ఉన్నాయి కదా, హ్యాపీనే కదా?
హ్యాపీనే.
Okay okay.
Okay.
అయితే దీంట్లో కాంబినేషన్ ఏం వేసుకున్నాం?
పోలీస్ వేసుకున్నా.
పోలీస్. చెప్పాను కదండి చాలా మంది రైతన్నలకి దీన్ని వచ్చేసి దీంట్లోకి పోలీస్ అయినా వేసుకోవచ్చు, జంప్ అయినా వేసుకోవచ్చు, ఫాస్మేట్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఓకే. బెస్ట్గా 100% అంటే మీకు మంచిగా పూర్తిగా దెబ్బతిన్న తోటకి పోలీస్ కానీ జంపుకి వెళ్ళిపోండి. లేదు లైట్గా జస్ట్ కొద్ది కొద్దిగా ముడుతుంది అనుకున్నప్పుడు మాత్రం ఫాస్మేట్ లేదా అక్టారా వేసుకోండి. ఇంకొకటి, దీన్ని ఇప్పుడు కొట్టిన తర్వాత మీరు మీ పక్కన వాళ్ళు కానీ మీ పక్కన తోట వాళ్ళు చాలా మిరపలు ఎక్కువగా చుట్టూ చూపి ఒకసారి కెమెరా ఇట్లా చూపి, మొత్తం ఇటు దగ్గర దగ్గర ఒక 30 ఎకరాలు ఉంటుందా?
పక్కన వాళ్ళు కూడా ఉంటుంది, 30 ఎకరాలు ఉంది.
30 ఎకరాలు ఈజీగా ఉంటుంది.
ఉంటుంది.
మీరు కొట్టిన ఈ 2 ఎకరాల తర్వాత చాలా మంది అడగడం ఏమైనా స్టార్ట్ చేశారా?
చాలా తెచ్చినారు కూడా, మిడతడ మిట్టదొడ్లో పోయి తెచ్చినారు కూడా, అన్నదా తెచ్చుకున్నారు కూడా, కొట్టుతున్నారు కూడా.
ఆ షాప్లో పోయి కూడా తెచ్చుకున్నారు కూడా అయితే ఓకే, కొడుతున్నారు కూడా చాలా మంది. నీ చూసే వాళ్ళు తెచ్చుకుంటున్నారు.
నన్ను చూసే తెచ్చుకున్నారు. ఈ గ్రోతింగ్, ఈ మగసటు, ఈ పూతని అన్నీ సెట్ అవుతుంది, చూసే పోయి తెచ్చుకుంటున్నారు మిట్టదొడ్లో.
ఆ మొగ్గ సట్టు మేను కాపు సెట్ అవుతా ఉంది, ముడత క్లీన్ అవుతుంది. హ్యాపీనే కదా నువ్వు?
హ్యాపీనే.
ఇది మెయిన్గా పని చేసింది కాబట్టి మీరు కూడా ఇంకొకరికి చెప్పండి.
చెప్తున్నాము, చెప్పినానికే
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు దీంట్లోకి బెస్ట్గా వేసుకోవడానికి అయితే సింపుల్గా నేను ఒకటే చెప్తా, మంచి పూత ప్రతి రైతన్న కూడా వినండి. ఈ భూమిత్ర ఆర్గానిక్స్ Metax కొట్టిన తర్వాత ఏం కొట్టాలి ఏం కొట్టాలి అనే ఆలోచనలు కూడా ఉంటాయి కొంతమందికి. దీంట్లోకి ఇంత పూత ఉంది, ఇంత ఆరోగ్యంగా ఉంది కదా, డెలిగేటు క్రాప్ మ్యాక్స్ బెస్ట్గా అంటే డెలిగేటు క్రాప్ మ్యాక్స్. తెల్లదోమకు సంబంధించింది ఏదైనా SLR గానే వేసుకోండి, దాంట్లోకి ఇబ్బంది ఏం లేదు, చాలా బెటర్గా ఉంటుంది. లేదు మేము ఇంకా వేరేది కొట్టాలనుకుంటే గ్రాసియా హనాబి కూడా వేసుకోవచ్చు. అంటే Metax కొట్టిన తర్వాత దీన్ని మధ్యలో మళ్ళీ ఏదైతే ఉందో మన ఈ డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ అట్లానా, లేదా తర్వాత గ్రాసియా హనాబి అయినా ఓకే. ఇదే కంపెనీలో ఇంకో కొత్త ప్రోడక్ట్ వస్తుంది త్రిగుణాస్త్రాని, వాడతావేం కదా దాన్ని?
వాడతా. ఇది అది నమ్మకం వచ్చింది.
ఎందుకంటే ఒకసారి నమ్మకం వచ్చినాక నమ్మకమే కదా, ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా వీటిని.
బాగుంది. చెప్తా, చెప్పొచ్చు చెప్పొచ్చు కూడా.
నెక్స్ట్ ఒకటి ప్రోడక్ట్ వస్తుందండి త్రిగుణాస్త్ర అనేది. అది కూడా ఆల్మోస్ట్ మనకి ఏదైతే ఉందో Metax స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా వెంటనే కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు ఇంకో ప్రోడక్ట్ ఉందా అని. 100% ఉంది త్రిగుణాస్త్ర అనే ప్రోడక్ట్, చెప్తాను అది కూడా. అలానే ఇప్పుడు అన్న డీలర్ మీరు కూడా ఉన్నారు కదా, మామూలుగా ఇప్పుడు మీరు తోటను గమనించిన తర్వాత మీకు ఏమనిపించింది అన్న?
చాలా ఎక్సలెంట్ ఉంది. గత ఇప్పుడు ఒక 10 రోజుల క్రితం దీనికి ముడత ఎక్కువ ఉండే, ముడత కింది ముడత పై ముడత ఉండే, దాంతోపాటు పూత ఇంత పూత లేకుండే అసలు.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు కరెక్ట్ 12:30 అవుతుంది, అతి భయంకరంగా అనిపిస్తుంది పూత అసలుగా.
పూతగా ఇప్పుడు ఇదాల ఇక్కడ వచ్చిన ఇప్పుడు అంత
పూత
దగ్గర దగ్గర.
పూతలు పిందె కూడా సెట్ అయిపోయిందన్న.
ఎంత పూత అంటే ఇక్కడ చూపించండి, ఎంత పూత అంటే అంత పూత బాగా సెట్ అవుతుంది అన్నట్టు.
పూత కూడా సెట్ అయిపోతుంది మొత్తం. అంటే కనిపించిన వరకు కనిపించలే, ఇబ్బంది ఏం లేదు, రైతున్నాడుగా ఉన్నది చెప్తాడుగా. పూత అయితే బాగా వస్తుంది కదా.
పూత సూపర్ ఉంది.
పూత బాగుంది, సూపర్.
ఒకటి నా ఫోన్ క్యాప్చర్ చేయకపోయినా పూత రైతు చెప్తాడు అంతే చాలు నాకు హ్యాపీ. పొద్దునైతే ఇంకా ఘోరంగా ఉంటుంది కదా.
పొద్దున పూట ఘోరంగా చూడలేక ఓ 10 మంది వచ్చి చూస్తున్నారు, వచ్చి చూస్తున్నారు పక్కన రైతులు కూడా.
12:30 అయింది అప్పుడు టైము. 12:30 అయింది. ఎట్లుంటుంది పూత పొద్దున పూట చెప్పు?
పూత మళ్ళీ మన మల్లె పూలు కానొచ్చినట్టు కానొస్తుంటుంది.
మల్లెపూలు కనిపించినట్టు ఉన్నదే కదా, నిజమే కదా?
నిజమే చెప్తున్నా, నాకేం చెప్పనీకి అర్థం కాదు.
ఓకే ఓకే, రైతులకు చెప్పు మరి.
చెప్తున్నా పక్కల రైతులు తీసుకుంటున్నారు.
చెప్పండి అన్న విశ్వనాథ్ అన్న, మనం మధ్యలో చెప్తూ ఆపేసినాము. ఏమేమి లేదులే, డబ్బులు లేకున్నా పర్లేదులే, చెప్పండి.
ఇది Metax అనే మందు కొట్టిండు 1 వీక్ బ్యాక్, కరెక్ట్ 8 రోజులు అవుతుందండి దీన్ని కొట్టి స్ప్రేయింగ్.
ఓకే
అంతమూల ఒక రౌండ్ వచ్చేసి వీళ్ళు అంతమూల గ్రాసియానా కొట్టిండు ఒక రౌండ్, అది అంతగా అంత ఎఫెక్ట్ చూపలేదు,
ఓకే ఓకే ఓకే, మందులు ఏమొద్దన్నా, పేర్లు ఏం చెప్పకండి, ఇబ్బంది.
చెప్పలే.
చూపింది.
ఓకే
ఎందుకంటే దాంతోపాటు ఇది Metax అనే మందు ఇచ్చినాం, దాంట్లో పోలీస్ కాంబినేషన్ ఇచ్చినాం అన్నట్టు. పోలీస్ గరుడ వాళ్ళ పోలీసు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది అన్నట్టు.
ఓకే,
ముడత ఎంత ముదురు అంటే అంత ముదురు ఉండేది, మొత్తం నీట్గా అయింది మొత్తం. ముదురుతో నల్లి ముదురుతో పాటు అత్యధికం పూత వచ్చింది, దగ్గర దగ్గర చిట్టాకులతో పాటు దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి అన్నట్టు.
అంతా నల్లి ముదిరే కదా క్లీన్ ఉండేది కూడా. ఓకే ఓకే ఓకే
చాలా దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అంటే రిజల్ట్ ఉంది.
ఓకే, ప్రతి రైతన్నకు చెప్పొచ్చు కదా నువ్వు
అందరూ వాడుకోవాల్సింది కోరుచున్నాం. చాలా మంది చెప్తున్నారు రైతులు కూడా, మీరు చెప్తారు.
చెప్పినా తెప్పించినా కూడా పక్కల రైతులకి.
అవును, పక్కల కూడా
విజయేంద్ర. ఇప్పుడేమి పక్కన రైతులు ఒకరికొకరికి చెప్తున్నారు కదా, ఇంకా రిజల్ట్ ఉంది కాబట్టి.
చెప్తూనే ఉన్నారు, వస్తున్నారు, ఇంకా రిజల్ట్ ఉంది కాబట్టి చూసినారు.
అదే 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 పక్క రైతులకు చెప్పాలి మరి ఇటువంటి విషయాలు, ఎందుకంటే రైతుకి మనం చెప్పడమే మంచి జరిగేది.
పొద్దున పూట వచ్చి చూస్తున్నారు కూడా 10 మంది రైతులతో సహా. అది అది
ఎందుకంటే వర్తుంటేనే 10 మందికి చెప్పేటట్లు మనం కూడా ఉండేది. వర్తు లేకపోతే ఏముంది చెప్పు, నీ దగ్గరకు వస్తానా, నాది ఎమ్మిగనూరు నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాం?
కొద్ది ముందు
అదే
రిజల్ట్ ఉంటేనే కదా ఏదైనా కానీ. హ్యాపీనే కదా నువ్వైతే, బాగుంది కదా?
హ్యాపీనే. బాగుంది, అన్ని రకాలు బాగుంది రిజల్ట్.
ఓకే ఓకే, ఇదండి రైతన్నలు ఎవరైనా కూడా ఇది మనకి Metax కావాలంటే మిడదొడ్డి గ్రామంలో అన్న పేరు విశ్వనాథ్, వాళ్ళ షాప్ దగ్గరే దొరుకుతుంది. అడ్రస్ ఏమన్నా చెప్పండి ఒకసారి.
మిట్టదొడ్డి విలేజ్, గట్టు మండలం, గద్వాల డిస్టిక్ అన్నట్టు. రాయచూరు నుంచి కర్నూలుకు వెళ్ళే రూట్లో ఉంటుంది షాప్ వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర ఫర్టిలైజర్ పెస్టర్ సీడ్స్ అన్నట్టు మా షాప్ పేరు.
ఓకే
మెయిన్ రోడ్కు ఉంటుంది. నా పేరు వచ్చి ఎజ్జి విశ్వనాథ్.
ఓకే అన్న, ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.